మీలో ఎంతమంది తాజ్మహల్ని చూశారు? ఇప్పుడు దాని గురించి ఎందుకు అనుకుంటున్నారా? ఈరోజు మన recipe Agra special street food tawa pulao. దానికోసం మరుగుతున్న నీటిలో ఉప్పు, పసుపు, బియ్యం వేసి ఉడికిన తర్వాత బియ్యాన్ని స్టెయిన్ చేసి పక్కన పెట్టుకోండి. మసాలా కోసం రెండు ఎండుమిర్చిలో కొద్దిగా హాట్ వాటర్ పోసి రెండు నిమిషాల తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక టమాటా, చిన్న అల్లం మొక్క, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసి జీలకర్ర వేసి ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాబేజీ, ఉడకబెట్టిన బంగాళదుంపలను కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన వెజిటేబుల్స్ ని కాస్త సైడ్ చేసి మధ్యలో బటర్ వేసి మనం పేస్ట్ చేసుకొని పెట్టుకున్న మసాలాను వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మొత్తం బాగా కలుపుకోండి. ఉంటే పచ్చి బఠానీ కూడా వేసుకొని ఇందులోనే one teaspoon pav bhaji masala, one teaspoon garam masala, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఫైనల్ గా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ను కూడా వేసి బాగా మిక్స్ చేసి సర్వ్ చేసేయండి. Tawapulao తినాలంటే ఆగ్రా వరకు వెళ్ళక్కర్లే, ఆగ్రానే ఇంటికి తెచ్చి.